Hello everyone, welcome to our channel. ఎవరైతే ఆర్పీఎఫ్ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నారో మీ అందరి కోసం వచ్చేసి ఈ వారం ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ సాటర్డే వచ్చేసి టెన్ ఏఎం నుంచి లెవెన్ థర్టీ ఏఎం వరకు R P F constable mock test second వచ్చేసి కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ వచ్చేసి యొక్క మోక్ టెస్ట్ రాయండి. మన యొక్క మైండ్ డాట్ యాప్ లింక్ వచ్చేసి కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఆ యొక్క లింక్ ద్వారా మన యొక్క మైండ్ డాట్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ మోక్ టెస్ట్ రెండు వచ్చేసి అందరైతే రాయండి friends. R R B group D refund సంబంధించిన సంబంధించిన ఒక నోటీస్ వచ్చేసి విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఆర్ఆర్బి బోర్డు వాళ్ళు ఆల్రెడీ మనకు రీఫండ్ సంబంధించిన అమౌంట్ చాలామంది అభ్యర్థులు అభ్యర్థులకు పడడం జరిగింది. అయితే చాలామంది అభ్యర్థులు వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ను రాంగ్గా ఇవ్వడం కానీ లేకుంటే ఇన్కంప్లీట్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడం వల్ల చాలామంది లార్జ్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్కు ఇక అమౌంట్ అమౌంట్ వచ్చేసి రీఫండ్ అయితే కాలేదు. వాళ్ళందరి కోసం వచ్చేసి రైల్వే బోర్డు ఇంకొక ఆపర్చునిటీ అయితే ఇవ్వడం కోసం ఈ యొక్క నోటీస్ వచ్చేసి విడుదల చేయడం జరిగింది. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఆపర్చునిటీ అన్నమాట. ఎవరికైతే R R B group D two thousand nineteen notification సంబంధించిన రీఫండ్ డబ్బులు రాలేదో వాళ్ళందరి కోసం మరి మళ్ళీ ఒక ఆపర్చునిటీ ఇస్తున్నారు రైల్వే బోర్డు వాళ్ళు. మీరు మీ యొక్క ప్రజెంట్ వర్క్ అవుతున్నటువంటి బ్యాంక్ డీటెయిల్స్ను మళ్ళీ అప్లోడ్ చేయండి. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా. మీరు ఎటువంటి మిస్టేక్ చేసినట్లయితే వాళ్ళు మీకు మీ యొక్క రీఫండ్ అమౌంట్ను రిజెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా మనకు మొత్తం ఒక ఫోర్ పాయింట్స్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రీఫండ్ సంబంధించి అదేవిధంగా నోట్ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. క్లియర్గా ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు ఎప్పుడు ఈ యొక్క లింక్ యాక్టివేట్ అవుతుందంటే రేపు మార్నింగ్ టెన్ ఏఎం నుంచి May fifth five evening five P M వరకు అయితే మీకు లింక్ అయితే యాక్టివేట్లో ఉంటుంది. క్లియర్గా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్, అదేవిధంగా ఐఎఫ్ఎస్సీ కోడ్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మీకు ఒక బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్కు ఒక రీఫండ్ మాత్రమే రా రావడం జరుగుతుంది. క్లియర్గా అన్నీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మీకు మీ యొక్క రీఫండ్ డబ్బులు ఎవరికైతే రాలే, ఆల్రెడీ మనకు ఆ రీఫండ్ డబ్బులు ఆల్రెడీ చాలామంది అభ్యర్థులకు ఇచ్చినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ ద్వారా అందరికీ రీఫండ్ డబ్బులు అయితే రావడం జరిగింది. అయితే కొందరు అభ్యర్థులు వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ రాంగ్గా లేకుండా ఇన్కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం వల్ల చాలా లార్జ్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఇలా చేయడం వల్ల వాళ్ళందరి కోసం మళ్ళీ ఒక ఆపర్చునిటీ రైల్వే బోర్డు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన నోటీస్ ఈరోజు మనకు విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే R R B group D two thousand nineteen notification సంబంధించినటువంటి ఫోర్ హండ్రెడ్ అదేవిధంగా టూ ఫిఫ్టీ మీకు రీఫండ్ రాలేదో, మీరు రాని వాళ్ళు రేపు మళ్ళీ మీ యొక్క ప్రజెంట్ వర్క్ అవుతున్నటువంటి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్, అదేవిధంగా ఐఎఫ్ఎస్సీ కోడ్ డీటెయిల్స్ అన్ని పూర్తిగా రేపు ఇచ్చినట్లయితే మీకు మీ మీ యొక్క రీఫండ్ అమౌంట్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దానికి సంబంధించిన అప్డేట్ ఈరోజు మనకు రావడం జరిగింది. ఇదనమాట railway rail railway R R B group D సంబంధించినటువంటి వచ్చినటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మన ప్రజెంట్ వచ్చినటువంటి ఈరోజు వచ్చినటువంటి R R B group D refund notice సంబంధించినటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వివరాల కోసం రెగ్యులర్గా మన ఛానల్ వచ్చేసి ఫాలో అవుతుండండి. Okay, thank you for everyone.